Hi, I wish you a happy new year two thousand twenty-four to all of you. మన క్లయింట్స్కి, ఫాలోవర్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు మరింత ఎక్కువగా వెల్త్ క్రియేట్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. We wish you a joyful and prosperous new year two thousand twenty four. It makes immense pleasure to work with you for last two thousand twenty, and I'm glad and happy that you all supported me in this period. And I believe in two thousand twenty-four also we will make better wealth. I'm feeling lucky with my client and followers. Without your support, I may not have a better performance in my analysis or giving you better returns. So thank you, thank you all to be with me, and I hope and I will help all the followers and client to make better returns in two thousand twenty-four. Having clients and followers like you, we are very lucky with that. And our motivation comes from you and your trust only. Once again, good luck to all of you in two thousand twenty-four. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒకవేళ మీరు ఈ ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ఒకసారి మన ఛానల్లో ఉన్న ఇతర వీడియోస్ ఒకసారి చూడండి. ఆ ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే డెఫినెట్లీ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన మార్కెట్లో కొన్ని అడ్వాన్స్డ్ అనాలిసిస్, బెటర్ టిప్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు realestate సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా లేదా realestate related analysis తెలుసుకోవాలన్నా ఇక్కడ దొరికే ఇన్ఫర్మేషన్ బహుశా మీకు వేరే దగ్గర దొరకపోవచ్చు. సో సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం ఫ్యూచర్లో చేసే ఇతర అనాలిసిస్ అప్డేట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. So please subscribe. ఇప్పుడు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక రెండు పెద్ద అనౌన్స్మెంట్. ఒకటి, two thousand twenty four new year సందర్భంగా మనం ఇన్వెస్టర్స్కి కొన్ని కొత్త సర్వీసెస్ స్టార్ట్ చేస్తున్నాం. ఒకటి, మార్కెట్ రిలేటెడ్ డౌట్స్ ఏమైనా ఉంటే మీరు మమ్మల్ని కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. అయితే మీరు అడిగేటప్పుడు అక్కడ hash tag S S realty advisor అని చెప్పి దాని తర్వాత మీ డౌట్ని రాయండి. So every week Friday evening ఒక వీడియో రిలీజ్ చేస్తాము. ఆ వీడియోలో మీ డౌట్స్కి మనం ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. రీసెంట్ టైమ్స్లో చాలామంది మమ్మల్ని కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. సో అందరికీ వన్ బై వన్ రిప్లై ఇవ్వడము, కొన్నిసార్లు రిప్లై అనేది కామెంట్ రూపంలో కాకుండా వీడియో రూపంలో చేస్తే బెటర్ అని అనిపించి నేను ఇది సర్వీస్ స్టార్ట్ చేశాను. రెండవది, ఇదివరకు మీకు తెలిసే ఉండొచ్చు, మనం అడ్వైజరీ సర్వీసెస్లో రెండు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరికైతే డౌట్స్ లేదంటే ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ కావాలంటే వాళ్ళకి అడ్వైజరీ సర్వీస్ ఇస్తున్నాము.
వాళ్ళు సర్టెన్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు తగ్గట్టుగా వాళ్ళకు half an hour to one hour time అయితే ఇచ్చేవాళ్ళం. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ లేదా మాతో పాటు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా సపోర్ట్ కూడా మనం ఇస్తున్నాం అనమాట. అయితే newyear సందర్భంగా మనము అడ్వైజరీ ఫీజెస్ అనేది నెక్స్ట్ త్రీ మంత్స్ వరకు వేవ్ అప్ చేస్తున్నాం అనమాట. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మంత్లో ఎవరైతే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తారో అడ్వైజరీ సర్వీసెస్ కోసము వాళ్ళకి మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ముందుగా ఇక్కడ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే తర్వాత మన వాట్సాప్ నెంబర్లో మీరు మీ బ్రీఫ్ ప్రొఫైల్, మీ ప్రొఫైలు మీరు ఏం అడగాలనుకుంటున్నారో దానికి సంబంధించి క్వశ్చన్ రైట్ చేయండి. మా టైం అనుగుణంగా మా షెడ్యూల్ ప్రకారం మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. ఆ టైంలో మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ డౌట్స్ యొక్క క్లారిఫికేషన్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ విషయం నేను చాలా ఓపెన్గా చెప్తాను. కొంతమంది డిఫరెంట్ పారామీటర్స్ వాళ్ళకు ఉంటాయి, మేమైతే చాలా ఓపెన్గా ఉంటాం. సర్వీసెస్ ఫ్రీగా ఇస్తే ఫ్రీగా ఇస్తామని చెప్తాము, పెయిడ్ అయితే పెయిడ్ అని చెప్తాము. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మన ఇన్వెస్టర్స్కి ఒక గిఫ్ట్ కింద నేను నెక్స్ట్ త్రీ మంత్స్ ఇదైతే ఫ్రీగా ఇవ్వాలని నేను డిసైడ్ అయ్యాను. సో ఎవరైతే జెన్యున్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఏమైనా అడ్వైజ్ కావాలనుకుంటే మీరు మమ్మల్ని మన అఫీషియల్ వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక మరో విషయం, ఎవరైతే మా ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, మా ద్వారా మంచి రిటర్న్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మా పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీస్ తీసుకోగలరు. మరోవైపు రీసెంట్ టైమ్స్లో మనం కొన్ని వీడియోస్ చేశాము, లైక్ బిల్డర్స్ పైన, తర్వాత revanthreddy వచ్చిన తర్వాత మార్కెట్లో ఉన్న ట్రెండ్ చేంజెస్, తర్వాత కేసీఆర్ బిల్డర్ ఇష్యూ సంబంధించి చాలా వీడియోస్ చేస్తే వాటికి చాలా బెస్ట్ వ్యూస్ వచ్చాయి, బెస్ట్ సపోర్ట్ కూడా మీ నుంచి వచ్చింది. దానికి అందరికీ thanks. ఎవరైతే ఇప్పటికి కూడా అలాంటి వీడియోస్ చూడలేదో ఒకసారి వీడియోని చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు మార్కెట్లో బహుశా ఎవరు చెప్పరు. ఎందుకంటే ఆ వీడియో చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకేం బెనిఫిట్ ఉండదు, కానీ మనం కస్టమర్ యొక్క బెనిఫిట్ ఆలోచన చేసి ఇలాంటి వీడియోస్ చేశాము. సో మీరు ఒకసారి మనం గతంలో చేసిన వీడియోస్ని చూడండి. సో ఇదివరకు మనం revanthreddy మీద చాలా వీడియోస్ చేశాము. అండ్ కాంగ్రెస్ లేదా two thousand twenty three Telangana government వచ్చిన సందర్భంలో డిఫరెంట్ టైమ్స్లో మనం డిఫరెంట్ వీడియోస్ అయితే చేసాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వస్తే కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ పొలిటికల్గా మనం మాట్లాడాలి అంటే మనకున్న అతి పెద్ద భయము లేదంటే ఒక ఫ్యాక్టర్, టు బి ఫ్రాంక్ ఒప్పుకోవాల్సిన ఫ్యాక్టర్, ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్ లేదా revanthreddy గవర్నమెంట్ ఎన్ని రోజులు ఉంటుంది? సిక్స్ మంత్సా, వన్ ఇయరా? అక్కడ పార్లమెంట్ ఎలక్షన్ స్టార్ట్ అయితే ఇక్కడ గవర్నమెంట్ పడిపోతుందా? సో గవర్నమెంట్ పడిపోతే realestate మళ్ళీ ఏమవుతుంది? సో ఈ భయం కూడా మార్కెట్లో అయితే టు బి ఫ్రాంక్ ఉంది. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇది ఉంటుందా పడిపోతుందా అనేది పక్కన పెడితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇదే గవర్నమెంట్ ఉందనుకోండి, మీకు మార్కెట్ స్టేబుల్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గవర్నమెంట్ పడిపోయింది అనుకోండి, మళ్ళీ బీఆర్ఎస్ లేకపోతే ఇంకెవరు వస్తారు, మళ్ళీ మార్కెట్ పాజిటివ్లోకి వెళ్ళిపోతుంది. సో మార్కెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో డౌన్ అవ్వదు, పడిపోదు. అదైతే మీరు యాక్సెప్ట్ చేసుకోండి, దాన్ని అయితే మీరు నెగిటివ్గా తీసుకోకండి. అంటే నేను ఇక్కడ పొలిటికల్ పాయింట్స్ గురించి మాట్లాడట్లేదు.
పొలిటికల్ చేంజెస్ వల్ల మార్కెట్ పడుతుందా పడదా అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. సో దానికి సంబంధించి నేను ఇక్కడ ఒక క్లారిఫికేషన్ ఇస్తా ఉన్నాను. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో hyderabad realestate మీకు డౌన్ అవ్వదు. అట్ the same time కొన్ని కొన్ని ఏరియాస్లో మీకు అండర్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. దానికి సంబంధించి మిగతా విషయాలు ఈ వీడియోలో మనం ఇన్డెప్త్గా మాట్లాడుకుంటాం. సో అంతేకాకుండా చాలామంది ఇన్వెస్టర్స్ ఫ్రీలాన్స్ ఫ్లాట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ నష్టపోతూ ఉన్నారు. ఆశ్చర్యకరంగా మనం ఎన్నిసార్లు వీడియోలో అడ్వైజరీ ఇచ్చి లేదా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నా చాలామంది నాకే కంటాక్ట్ చేసి ఫ్రీలాన్స్ అపార్ట్మెంట్స్ ఉన్నాయని చెప్పి అడుగుతూ ఉన్నారు. మార్కెట్లో గత నాలుగైదు సంవత్సరాలకి ఎన్ని ఫ్రాడ్స్ మనం చూస్తున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ అలాంటి ప్రోడక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో నాకైతే అర్థమైతే లేదు. డెఫినెట్లీ ఇలాంటి ప్రాజెక్ట్స్ పట్ల, ఇలాంటి వాటి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయినా ఇన్వెస్టర్స్ వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ని సరైన పద్ధతిలో, సరైన వేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారని నేనైతే ఆశిస్తూ ఉన్నాను. ముందుగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సందర్భంలో నేను మీకు ఒక చిన్న అడ్వైజ్ ఇవ్వదలుచుకున్నాను. వీలైనంత వరకు positive vibes, honesty, loyalty, disciplined investment, తర్వాత మనకి ఎవరు సపోర్ట్ చేశారో, ఎవరు హెల్ప్ చేస్తారో వాళ్ళ పట్ల ఒక గ్రాటిట్యూడ్ అనేది ఉండేటట్టుగా ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే ఈ పాజిటివ్ వైబ్స్ అనేది మన లైఫ్లో, మన పీస్ ఆఫ్ మైండ్లో చాలా ఇంపార్టెంట్. ఈరోజు మార్కెట్లో కానీ సొసైటీలో కానీ చాలా వరకు ఎదుటివారు ఏమైపోని పర్వాలేదు, ఎదుటివారు ఏమైపోయినా మాకు సంబంధం లేదు, లేదా సహాయం తీసుకున్న తర్వాత గ్రాటిట్యూడ్ చూపించకపోవడం, ఇలాంటి నెగిటివ్ అనేది చాలా వరకు ఎక్కువగా స్ప్రెడ్ అయింది. మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ సొసైటీకి, ఈ వరల్డ్కి మనం ఏదైతే ఇస్తున్నామో అది ఖచ్చితంగా మనకు వస్తుంది. మనం ఎంత హానెస్ట్గా ఉంటామో, ఎంత సిన్సియర్గా లేకపోతే గ్రాటిట్యూడ్ కనబరుస్తామో అలాంటివే మనకి మన యూనివర్స్ నుంచి తిరిగి వస్తాయన్నమాట. ఇది నేను నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ద్వారా నేను చెప్తా ఉన్నాను. అలా అని చెప్పేసి నెగిటివ్ పర్సన్ పట్ల గ్రాటిట్యూడ్, లాయల్టీ చూపించి పాజిటివ్ పర్సన్స్ పట్ల అవి చూపించకుండా ఉండకూడదు. ఎందుకంటే ఇదివరకు నేను చెప్పినట్టుగా hyderabadలో చాలా ఫ్రాడ్స్ జరిగాయి. ఈ ఫ్రాడ్ జరిగిన సందర్భంలో ఈ ఇన్వెస్టర్స్ అలాంటి వాళ్ళ పట్ల లాయల్టీ కనబరిచారు. సో లాయల్టీ, గ్రాటిట్యూడ్ అనేది ఎక్కడ చూపించాలి, ఎవరితో మనం పాజిటివ్గా ఉండాలని కూడా మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీడియోలో సింపుల్గా నేను మాట్లాడేది రెండు విషయాలు. రీసెంట్గా జరుగుతున్న పొలిటికల్ చేంజెస్ లేదా మార్కెట్లో ఉన్న డిఫరెంట్ న్యూసెస్ వల్ల realestateలో వేటి మీద లేదా ఏ సబ్జెక్ట్స్ మీద ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, తర్వాత what to do అంటే మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అని రెండు ఇంపార్టెంట్ థీమ్స్ మీద ఈ మొత్తం వీడియో జరుగుతుంది. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చెప్పేసి నేను ఒక సెపరేట్ వీడియో ఇదే ఛానల్లో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఆ వీడియోని చూడండి. Top five six areas select చేయడం జరిగింది. ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పి మనం అది సెపరేట్గా ఒక వీడియో చేసి షేర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ నేను ఒక పాయింట్ మీకు అడగదలుచుకున్నాను. కొన్నిసార్లు మనం ఏదైనా ఒక టాపిక్ గురించి వీడియో లేదా అనాలిసిస్ చెప్పేటప్పుడు అది చాలా లెందీ అవుతుంది, థర్టీ టు ఫిఫ్టీ మినిట్స్ కూడా అవ్వచ్చు. జనరల్గా మనం డిఫరెంట్ పారామీటర్స్ని కన్సిడర్ చేసి అనాలిసిస్ అనేది ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఇక్కడ సింపుల్గా పలానా చోట ఇన్వెస్ట్మెంట్ చేయండి లేదా పలానా చోటు నెక్స్ట్ కోకాపేట లేకపోతే నెక్స్ట్ గచ్చిబౌలి అని చెప్పి మీకు యూట్యూబ్లో లేకపోతే సోషల్ మీడియాలో న్యూస్ పేపర్స్లో చాలా వరకు అలాంటి ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి. సో అలాగా ఇవ్వడం నాకైతే ఇష్టం లేదు. రెండవది, ఇప్పుడు మార్కెట్లో చాలామంది అనలిస్టులు కానీ ఎవరైనా కూడా మేబీ వాళ్ళకి ఉన్న ఓన్ ప్రాజెక్ట్స్ లేకపోతే వాళ్ళు స్పాన్సర్ చేసే ప్రాజెక్ట్స్ బేస్డ్గా ఆ ఏరియాని రికమెండ్ చేయొచ్చు లేదా ఇంకేదైనా అయ్యి ఉండొచ్చు. నా వరకైతే అలాంటి స్ట్రాటజీస్ అయితే ఇష్టం లేదు. నేను అనాలిసిస్ అనేది టోటలీ డిఫరెంట్ తీసుకుంటాను. ఒకవేళ సేల్ అనే పార్ట్ వస్తే కంప్లీట్గా సేల్ అని చెప్పేసి మీకు ముందుగానే నేను చెప్తాను. సో అనాలిసిస్ అని చెప్పేసి మన ప్రోడక్ట్ ఉంది కాబట్టి అమ్మాలని చెప్పే ఒక మెంటాలిటీ అయితే నాకు లేదు, అలా నేను చేయలేను కూడా. సో ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసి చాలామంది వీడియోలకు వస్తూ ఉన్నారు, వన్ టూ మినిట్స్లో ఎగ్జిట్ అయిపోతూ ఉన్నారు. చాలామంది ఇమీడియట్గా వాళ్ళకి ఒక ఐడియా రావాలి లేకపోతే ఒక అనాలిసిస్ ఇవ్వాలని చెప్పి చాలామందికి ఉంటుంది. కానీ అనాలిసిస్ అనేది అలా ఇవ్వడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. అనాలిసిస్ అనేది ఇన్డెప్త్గా అన్ని పారామీటర్స్ని కన్సిడర్ చేస్తూ మనం దాన్ని డిసైడ్ చేయాల్సి వస్తుంది. సో అలా ఇద్దరిని నేను జస్టిఫై చేయాలి అంటే నేను డెఫినెట్లీ ఒక బ్రీఫ్ వీడియోగా ఒకటి చేస్తాను. అండ్ ఒకవేళ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి సంబంధించి నేను ఒక లాంగ్ వీడియోని క్రియేట్ చేయదలుచుకున్నాను. లైక్ ఇప్పుడు చేవెళ్ళ ఉంది, చేవెళ్ళకి సెపరేట్గా ఒక వీడియో కావాలి. త్రిపుల్ ఆర్ ఉంది, త్రిపుల్ ఆర్కి సంబంధించి ఒక సెపరేట్ వీడియో కావాలి. Not only అంటే ఇక్కడ అప్డేట్స్ ఫ్యాక్ట్స్ అనే పాయింట్స్తో కాకుండా అనాలైసిస్ అనేది డిఫరెంట్ సబ్జెక్ట్ అనమాట. సో డెఫినెట్లీ మనం ఏదైతే ఇప్పుడు షేర్ చేస్తున్న ఆర్టికల్లో కానీ లేకపోతే ఈ షేర్ చేస్తున్న కంటెంట్లో మీకు సెపరేట్గా వీడియో కావాలి, సెపరేట్గా అనాలిసిస్ కావాలని ఉంటే మీరు డెఫినెట్లీ కామెంట్లో మెన్షన్ చేయండి. సో that me interest నాకు అర్థమయ్యి నేను మీకు ప్రతి అంశం మీద లేదా ప్రతి టాపిక్ మీద నేను సెపరేట్ ఒక వీడియోని అయితే తయారు చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. డెఫినెట్లీ ప్రతి టాపిక్ మీద ఒక లాంగ్ వీడియో అనేది అవసరమని నేనైతే అనుకుంటాను. సో దాని మీద మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో మెన్షన్ చేయండి. మరోవైపు గతంలో నేను ఇదివరకు ప్రతి సంవత్సరము లేదా ప్రతి ఈవెంట్లో అనాలిసిస్ రిపోర్ట్స్ అయితే షేర్ చేశాను. ఒకవేళ మీరు ఎవరైనా వాటిని ఫాలో అవుతూ ఉంటే లేదా ఒకవేళ వాటిని చూస్తే మనం ఇచ్చిన అనాలిసిస్ ఎంతవరకు సక్సెస్ అయింది, అది ఎంతవరకు జెన్యున్గా ఉంది, అది కూడా మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. సో that మిగతా వాళ్ళకి తెలుస్తూ ఉంది అండ్ నేను కూడా నా యొక్క మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుంటాను. ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమవుతాయంటే నేను చెప్పదలుచుకున్నది, ఫస్ట్ మార్కెట్ ట్రెండ్స్ని మనం అర్థం చేసుకోవాలి. మార్కెట్ ట్రెండ్ని అర్థం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ నైన్టీన్లో మనం చేవెళ్ళ ఏరియా రికమెండ్ చేసాము. ఆ సందర్భంలో ఆ ఏరియాని ఎవరు నమ్మలేదు. టూ థౌజండ్ నైన్టీన్లో చేవెళ్ళలో ల్యాండ్ మంచిదని చెప్తే two thousand twenty twenty one time వచ్చినప్పటికీ ల్యాండ్ కాదు ప్లాట్ తీసుకుని అని చెప్పి, ట్వంటీ త్రీ తర్వాత ప్లాట్ కాదు విల్లా తీసుకుని చెప్తే, సేమ్ ఏరియా కానీ డిఫరెంట్ టైం పీరియడ్ టైం పీరియడ్స్లో నా యొక్క రికమెండేషన్ అక్కడ మారింది. ఎందుకు మారింది? అక్కడ మనకు వచ్చే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది మారుతూ ఉందన్నమాట. మరోవైపు నేను ఇంకొక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ప్రతి ఇన్వెస్టర్కి చెప్పేది, two thousand fifteen onwards to two thousand nineteen మధ్యలో ఈస్ట్ hyderabad లో బాగా ర్యాలీ జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ ఆన్వర్డ్స్ నుంచి అక్కడ మీకు realestate అనేది డౌన్ అయిపోయింది. ఈవెన్ యాదగిరిగుట్ట లాంటి ఏరియాలో టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత మార్కెట్ స్లో డౌన్ అయిపోయింది. ఎవరైతే ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళకి ఇప్పుడు ఎటువంటి రిటర్న్ అయితే లేదు. సో అనాలిసిస్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కానీ చాలామంది ఏం చేస్తారంటే గతంలో జరిగిన అనాలిసిస్ ట్రెండ్ కానీ, లేకపోతే ఆ టైంలో ఎవరైతే అందరూ ఇన్వెస్ట్ పరిగెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను ఒక మెంటాలిటీ, దాంతోపాటు ఇంకొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇలాంటి మిస్టేక్ చాలామంది చేస్తూ ఉంటారు. సో నేను రిపీటెడ్గా రిపీటెడ్గా చెప్పేది ఒకటే పాయింట్, ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ ట్రెండ్ బట్టో లేకపోతే ప్రజెంట్ మార్కెట్లో ఉన్న రూమర్ బట్టి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. Next two years three years ఎలా ఉంటాయో దాన్ని అర్థం చేసుకుని దాని బేస్డ్గా మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో అదైతే నేను రిపీటెడ్గా అందరికీ రిక్వెస్ట్ చేసేది. మరోవైపు మనకి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్గా మనం చెప్పుకోవాల్సింది రియల్ ఎస్టేట్ని ఇంపాక్ట్ చేసేవి లేదా ఎఫెక్ట్ చేసే కొన్ని ఫ్యాక్టర్స్. అవేంటంటే, ఒకటి గవర్నమెంట్ గవర్నమెంట్ పాలసీస్ చాలా వరకు, లేదా కొత్త గవర్నమెంట్ కానీ, లైక్ మనకి ఆంధ్రప్రదేశ్ బెస్ట్ ఎగ్జాంపుల్, అక్కడ గవర్నమెంట్ మారిన వెంటనే మనకి రియల్ ఎస్టేట్లో క్రాష్ కనిపించింది. సో గవర్నమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. తర్వాత డెమోగ్రఫీ, అంటే ఆ ఏరియాలో ఉన్న పాపులేషన్ కానీ లేదా ఇతర అలాంటి కాజెస్ కానీ కూడా చాలా వరకు ఇంపాక్ట్ చూపిస్తాయి. మూడు ఎకనామిక్స్, అంటే ఆ కంట్రీ యొక్క ఎకానమీ ఏ విధంగా మారుతుందో దాన్ని బట్టి కూడా రియల్ ఎస్టేట్లో ప్రాఫిట్ లాస్ కూడా మారిపోతాయి. ఇంకొన్ని పాయింట్స్ తీసుకుంటే మనకి ఎమోషనల్ ఫ్యాక్టర్స్ కానీ కొన్ని సోషల్ ఇష్యూస్ కానీ కూడా రియల్ ఎస్టేట్ని చాలా వరకు ఇంపాక్ట్ చూపిస్తాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇవన్నీ మనం ఆలోచన చేసి అర్థం చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా బెస్ట్ థింగ్ అనమాట. మరోవైపు నేను ఇదివరకు మీకు చెప్పినట్టుగా realestate అనేది cyclical base. Moreover real estate అనేది షార్ట్ టర్మ్ అనేది నా కాన్సెప్ట్. ఎందుకంటే కొంతమంది లాంగ్ టర్మ్ ఉండాము మాకు రిటర్న్ వచ్చిందని అనుకుంటారు, కానీ లాంగ్ టర్మ్ అనేది ఎప్పుడు కూడా ఒక సర్టెన్ టైంలో వచ్చి మళ్ళీ తర్వాత అది యావరేజ్ అయిపోతుంది. సో వీళ్ళు లాంగ్ టర్మ్ వచ్చి పెరిగిందని అని అనుకుంటారు, కానీ ఆ ర్యాలీ అనేది ఒక సర్టెన్ టైంలోనే వచ్చి పెరుగుతుంది. లైక్ మీకు కొన్ని ఏరియాస్లో నేను ఇదివరకు చెప్పినట్టుగా మూడు సంవత్సరాల్లో ర్యాలీ వస్తుంది, నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ర్యాలీ ఉండదు అనమాట. కానీ మనం ఏం కాల్కులేట్ చేస్తాం, గత ఏడు సంవత్సరాల్లో అదే ర్యాలీ వచ్చిందని మనం కన్సిడర్ చేసుకుంటాం. సో ఈ సైకిల్స్ని అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మోరోవర్ ఈ సైకిల్స్ అనేది డిఫరెంట్ ఎకానమిక్స్లో డిఫరెంట్ లెవెల్లో ఉంటాయి. ఇండియాలో ఒకలాగా ఉంటుంది, యూఎస్లో ఇంకోలాగా ఉంటుంది. India emerging country, U S A already developed country. So వీటిని అర్థం చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఒక బెస్ట్ థింగ్. మరొక important factor, two thousand twenty ఫోర్లో రెసిషన్ వస్తుందా, మార్కెట్ పడిపోతుందా? ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ త్రీకి మనకి రెసిషన్ వస్తుందని చెప్పి అప్పుడు చాలా వరకు మార్కెట్లో స్ప్రెడ్ అయింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రెసెషన్ వస్తుంది, మార్కెట్ పడిపోతుందని చెప్పి మళ్ళీ న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతాం. సో దీనికి సంబంధించి నేను సెపరేట్ ఒక వీడియోనే చేశాను, ఎందుకంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, దీని గ్రాస్ రూట్ నుంచి అర్థం చేసుకోవాలి. సో దానికి సంబంధించి వీడియో మీరు చూడాలంటే మన ఛానల్లో ఉంది, దాని యొక్క డిస్క్రిప్షన్లో దాని యొక్క లింక్ని కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ బ్రీఫ్గా నేను చెప్పాలంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రెసెషన్ అయితే రాదు. అయితే మార్కెట్ అనేది స్టాగ్నేట్, కన్సోలిడేషన్, కాన్స్టెంట్, లేదా సింపుల్గా మాట్లాడాలంటే ఇదివరకు వచ్చిన అగ్రెసివ్ రిటర్న్ అనేది రాకపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రోడక్ట్లో ర్యాలీ వస్తుందనే కాన్సెప్ట్ కాకుండా ఆ ప్రోడక్ట్ ఏ విధంగా యూజ్ అవుతుంది లేదా ఆ ప్రోడక్ట్లో ఏ విధంగా మనం బెటర్ రిటర్న్ తీసుకోగలము అనే ఐడియా ఉంటేనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి లేదా పర్చేస్ చేయాలి తప్ప సింపుల్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తాము లేదా కొంటాము దాని రేట్లు పెరిగిపోతాయి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అట్టి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో చివరిలో ఏ సెక్టర్లో ఎంత రిటర్న్ వస్తుందో కూడా నేను చెప్తాను. అయితే ఇక్కడ నేను మీకు సింపుల్గా చెప్పేది ఒకటే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఏ అసెట్లైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఏ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా దాని ద్వారా ఏదైనా రిటర్న్ వస్తుందా లేదా, దాన్ని ఎలాగైనా ఆపరేట్ చేద్దామా, దాని ద్వారా ఎట్లయినా బిజినెస్ చేద్దామా లేదా, అలాంటి ఆలోచన ఉంటేనే పర్చేజ్ చేయండి లేదా ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంతేగాని మీరు జస్ట్ బై చేస్తే అది పెరిగిపోతుంది అనే ఒక ఆలోచనలో మాత్రం ఉండొద్దు. అదైతే నేను డ్యామ్ షూర్గా చెప్తా ఉన్నాను. మరోవైపు రెసెషన్ అంటే మార్కెట్లో ఇప్పుడు వంద రూపాయలు లేకపోతే కోటి రూపాయలు ఉన్న ప్రోడక్ట్ మళ్ళీ మార్కెట్లో fifty percent seventy percent cross అయిపోతుందా అంటే అది ఎట్టి పరిస్థితులు జరగని విషయం. అలాంటిది అయ్యే అవకాశం కూడా అసలు లేనే లేదు. ఆ విషయం అయితే నేను చాలా గట్టిగా దృఢంగా చెప్తాను. Revanthreddy Congress two thousand twenty త్రీలో కొత్తగా మనకి తెలంగాణ వచ్చిన గవర్నమెంట్, దీనికి సంబంధించి మనం ఇదివరకు వన్ టూ వీడియోస్ చేసాము. జస్ట్ మార్కెట్లో వచ్చిన అప్డేట్స్ గురించే చెప్పడం జరిగింది. ఇక్కడ ఎటువంటి ఇంపాక్ట్ సంబంధించో లేదంటే అనాలిసిస్ బేస్డ్గా మనం ఏమి చెప్పలేదు. అయితే ఈ వీడియోలో ఇప్పుడు నేను దానికి సంబంధించి ఒక ఫస్ట్ టైం కామెంట్ అయితే నేను చేస్తూ ఉన్నాను. అంటే రీసెంట్గా గవర్నమెంట్ తీసుకున్న స్టెప్స్ కానీ యాక్షన్ వల్ల ఆ పర్టికులర్ ఏరియాలో ఎలాంటి చర్యలు ఉండొచ్చు, ఎలాంటి ఇంపాక్ట్ ఉండొచ్చు, ఒక ఇన్వెస్టర్ లేదా ఒక కొత్త బయ్యర్ ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని చెప్పి నేను చాలా సింపుల్గా చెప్తాను. సో ఇందులో మనకి ఫస్ట్ ఫైవ్ ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడాలంటే ఒకటి pharmacity, రెండు మెట్రో యొక్క రూట్, మూడు ఓఆర్ఆర్ త్రిపుల్ ఆర్ యొక్క లొకేషన్, నాలుగు విజయవాడ చౌటుప్పల్ జోన్, ఐదు జియో త్రిపుల్ వన్. ఈ ఐదు ఫ్యాక్టర్స్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ సమయంలో మీకు తప్పనిసరిగా చాలా ఇంపాక్ట్ అయ్యే లొకేషన్స్ లేదా ఏరియాస్గా, జోన్స్గా మనం పరిగణించవచ్చు. వీటికి సంబంధించి నేను ఇదివరకు మీకు చెప్పినట్టుగా ప్రతి జోన్ సంబంధించి నేను ఒక డీటెయిల్ వీడియో చేస్తానే అది జస్టిఫై అవుతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్ గురించి మాట్లాడాలంటే థర్టీ మినిట్స్ ప్లస్ అవుతుంది. సో డెఫినెట్లీ మీకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. నేను దాని మీద మరింత గ్రౌండ్ రియాలిటీ రీసెర్చ్ చేసి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద నేను ఒక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే వీటిని సింప్లిఫైగా చెప్పాలి అంటే pharmacity మీద మీకు అందరికీ తెలిసిందే, pharmacity అనేది అక్కడ తీసేసి కొత్తగా ఒక మెగా సిటీ అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఉన్న ఇన్వెస్టర్స్ లేదా కొత్త ఇన్వెస్టర్స్ ఏం చేయాలి అని ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో మీరు దాన్ని ఏం చేయకండి, దాన్ని అట్లనే ఉంచండి, సెల్ చేయొద్దు. ఎవరైతే బై చేయలేదో మీరు అక్కడ బై చేయొద్దు. ఇది ఒక్కడే మీరు గుర్తుంచుకోండి. ఎప్పుడైతే మనకి క్లారిటీ లేదో, కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుందో అక్కడ ఎటువంటి యాక్షన్ చేయకపోవడమే చాలా మంచిది. సో ఆ ఏరియాలో నేను చెప్పేది నో యాక్షన్ జోన్, అక్కడ ఏం చేయొద్దు. Second, metro route. Metro route ఇదివరకు రాయదుర్గం నుంచి శంషాబాద్ వెళ్ళే మార్గం నుంచి ఇప్పుడు కొత్తగా ఫలక్నుమా నుంచి శంషాబాద్కి ప్లాన్ చేయమని చెప్పేసి తెలంగాణ కొత్త గవర్నమెంట్ డిసైడ్ అయితే చేస్తున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. దీని బేస్డ్గా కూడా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ మీరు తీసుకోవాలంటే నేను చెప్పేది ఒకటే, ఈ రూట్ వల్ల మీకు పెద్దగా ఇంపాక్ట్ అయితే ఏమీ ఉండదు. ఒకవేళ కొనాలంటే కొనొచ్చు, కానీ Returns కోసం అయితే కొనొద్దు. ఎందుకంటే అంత అగ్రెసివ్ Returns అయితే ఇక మీదట రావడం అనేది అంత ఈజీ కాదు. మూడో పాయింట్ ఓఆర్ఆర్ త్రిపుల్ ఆర్. ఈ ఓఆర్ఆర్ త్రిపుల్ ఆర్ సంబంధించి కూడా నేను కొన్నిసార్లు కామెంట్ చేశాను. దీనికి సంబంధించి కూడా మనం ఎక్సలెంట్గా ఒక పెద్ద లాంగ్ వీడియో చేయొచ్చు. కానీ ఇక్కడ నేను సింపుల్గా చెప్పాలి అంటే, ఇదివరకు నేను ఒక వీడియోలో చెప్పినట్టుగా ఓఆర్ఆర్తో కంపేర్ చేసుకుంటే త్రిపుల్ ఆర్లో ల్యాండ్ వాల్యూస్ బాగా పెరిగాయి. సో మీరు ఒకవేళ ప్లాట్ కొనాలి అంటే ఓఆర్ఆర్ దగ్గరలో తీసుకోండి, ల్యాండ్ కొనాలంటే త్రిపుల్ ఆర్ దగ్గర తీసుకోండి. త్రిపుల్ ఆర్ దగ్గర ప్లాట్ ఒకవేళ మీరు తీసుకుంటే దాని యొక్క growth next two three years పెరగదు, లేదా ఎటువంటి గ్రోత్ అయితే ఉండదు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. త్రిపుల్ ఆర్ సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. డెఫినెట్లీ దాని గురించి నేను ఒక లాంగ్ వీడియో చేయాలనుకుంటున్నాను. దానికి మీ అభిప్రాయం కూడా కింద మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. మరో important area Vijayawada Choutuppal zone. Vijayawada Choutuppal zone అనేది గతంలో ఒకప్పుడు బాగా ర్యాలీ అయిన ఏరియా. రీసెంట్ టైమ్స్లో ఆ ఏరియా పెద్దగా ర్యాలీ జరగలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాత ఆ ఏరియాలో మీకు ర్యాలీ అయితే రావడానికి లేదా గ్రోత్ బెటర్గా ఉండడానికి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఆ ఏరియాని మీరు బై చేయొచ్చు లేదా సెల్ అయితే సెల్ అయినా చేసుకోవచ్చు. మోస్ట్లీ కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బెటర్ ప్రైసెస్ చూసి బై చేసుకోండి. ఎవరైతే ఆల్రెడీ హోల్డ్ చేస్తూ ఉన్నారో మీరు ఇంకొంతకాలం అక్కడ హోల్డ్ చేసుకో. ఇంకా ఫైనల్ జీవో త్రిపుల్ వన్. మీలో చాలామంది లేదా నా ఛానల్లో చాలా వైరల్ అయ్యింది, చాలా రెస్పాన్స్ వచ్చిన వీడియో కానీ కంటెంట్ కానీ ఏదైనా ఉందంటే అది G O triple one. G O triple one ఎప్పుడైతే రివోక్ చేస్తామన్నారో, లేకపోతే ఇదివరకే గత నాలుగైదు సంవత్సరాల కిందటే చాలామంది జీవో త్రిపుల్ వన్ ఏరియాలో lands బై చేశారు. వీళ్ళందరికీ నేను చెప్పే ఒక సలహా ఏంటంటే, ఒకవేళ మీరు ఎగ్జిట్ అవ్వగలిగితే, సెల్ చేసుకోగలిగితే బెటర్ సెల్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా బై చేయాలనుకుంటే బెటర్ బై చేయకుండా కొన్నాళ్ళు వెయిట్ చేయండి. మోరోవర్ అలాంటి ప్లేసెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసే కన్నా లిక్విడేషన్ బెటర్గా ఉన్న ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం అనేది బెటర్. ఎందుకంటే నేను చాలామంది ఇన్వెస్ట్మెంట్ చూస్తూ ఉన్నాను, వాళ్ళు ఇప్పుడు కాదు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల కిందట యాభై లక్షల కోటి రూపాయలు కూడా అలాంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఈరోజు వాళ్ళు లిక్విడేషన్ చేస్తామన్నా కూడా అంత ఈజీగా అవ్వట్లేదు అనమాట. సో డెఫినెట్లీ ఇలాంటి ఏరియాని మీరు అవాయిడ్ చేయడం అనేది మంచిది. వీలుంటే ఇదే మంచి సమయం. మీరు ఒకవేళ మీ ప్రాపర్టీస్ ఏమైనా జీవో త్రిపుల్ వన్ ఏరియాలో ఉంటే మీరు ఎగ్జిట్ అయిపోండి, బెటర్. మిగతా రెసిడెన్షియల్ జోన్ కానీ ఆర్ వన్ జోన్ కానీ అలాంటి ఏరియాలో తీసుకోండి. సో ఇవి ఈ ఐదు ఏరియాలో నేను ఇచ్చే ఒక అడ్వైజ్ అనమాట. అఫ్ కోర్స్ మీరు మీ యొక్క ఓన్ డెసిషన్ని, మీ ఓన్ అనాలిసిస్, మీ లీగల్ సపోర్టర్ లేకపోతే లీగల్ అడ్వైజర్ ద్వారా డిస్కస్ చేసే మీ డెసిషన్ మీరు తీసుకోండి. నా అనాలిసిస్ అనేది నా గ్రౌండ్ రియాలిటీ లేదా నా ఎక్స్పీరియన్స్ బేస్డ్గా నేను మీకు ఇస్తూ ఉన్నాను. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్, చాలామంది రియల్ ఎస్టేట్లో పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ అంటే ఏంటో అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉన్నారు. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ అంటే ఏమీ లేదండి. మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ తీసుకోవడంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే, నేను ఇదివరకు చెప్పినట్టుగా మన hyderabad లో దాదాపు లక్ష కోట్ల అమౌంట్ అనేది రియల్ ఎస్టేట్లో ఫ్రాడ్ అయ్యింది, లేదంటే చాలామంది ఇన్వెస్టర్స్కి ఎటువంటి రిటర్న్ రాకుండా ఉంది. అంటే ఇంతమంది ఇన్వెస్టర్స్ సరైన ఎడ్యుకేషన్ లేకుండా ఉన్నారనమాట. సో అదొక ప్రాబ్లం. రెండో ప్రాబ్లం, ప్రాబ్లం వచ్చిన తర్వాత లీగల్గా ఫైట్ చేయడం అనేది లేకపోతే ఈ రికవరీ చేయడం అనేది కూడా అంత ఈజీ కాదు. మరోవైపు నార్మల్గా మనం చూసినా కూడా చాలామంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఇన్వెస్టర్స్కి జీరో Returns లేదా below twenty percent C A G R returns వచ్చాయన్నమాట. సో అలాంటి వాళ్ళు పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీస్ తీసుకోవడం వల్ల మార్కెట్తో కంపేర్ చేసుకుంటే బెటర్ Returns, కొన్నిసార్లు మార్కెట్ని బీట్ చేసి కూడా మంచి రిటర్న్ తీసుకోవచ్చు. అయితే మీరు కొంతమంది అడగొచ్చు, మాకు అన్నీ తెలుసు, మేము ఎందుకు తీసుకోవాలి సర్వీసెస్? కోర్స్ మీకు అన్నీ తెలిసినప్పుడు మీ C A G R twenty five percent every three ఇయర్స్కి మీ అమౌంట్ డబుల్ అవుతూ ఉన్నప్పుడు మీరు ఎక్కడ కూడా సర్వీస్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. నేను చెప్పేది ఎవరైతే సిఏజిఆర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ మెయింటైన్ చేయలేకపోతున్నారో, ఎవరైతే ఇలా లక్షల కోట్లు స్కాముల్లోనో లేకపోతే స్కీముల్లోనో డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారో అలాంటి వాళ్ళు ఒక గైడెన్స్, ఒక సపోర్ట్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది మంచిదని చెప్పి నేను నా ఉద్దేశం అనమాట. సో అలాంటి సపోర్ట్, అలాంటి గైడెన్స్ ఎవరికైనా కావలిస్తే మీరు డెఫినెట్లీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీ గోల్స్, మీ ఇన్వెస్ట్మెంట్ బడ్జెట్, ఇతర అంశాలు మనం దృష్టిలో పెట్టుకొని మీకు పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీస్ అంటే మేము డిఫరెంట్ ప్రోడక్ట్స్లో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. Hundred percent security and safe legal ఆస్పెక్ట్లో మనం మీకు ఇస్తాం. సరే, ఫైనల్గా ఈ వీడియోలో అతి ముఖ్యమైనది నెక్స్ట్ వన్ ఇయర్లో ఏ ఏ ప్రోడక్ట్లో ఏ విధమైన గ్రోత్ రేటు మనం చూడొచ్చు. ముందుగా చూస్తే ప్లాట్స్. ప్లాట్స్లో నేనైతే బాగా నెగిటివ్గా ఫ్లాట్గా ఉన్నాను. In fact hardly zero to five percent return అయితే నెక్స్ట్ వన్ ఇయర్లో మనకి రావడానికి అవకాశం ఉంది. Next important point flat. Flat కూడా ఇంచుమించు ప్లాట్తో కం కంపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు నెక్స్ట్ వన్ ఇయర్లో ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువగా అప్రిసియేషన్ అయితే రాదని నేను అనుకుంటా ఉన్నాను. అండ్ villas, villas లో విల్లా అనేది ఎప్పుడైనా కూడా గోల్డెన్ ప్రోడక్ట్. మార్కెట్ ఎలా ఉన్నా మీరు ఏ లొకాలిటీలో చూసినా కూడా విల్లా అనేది త్రీ ఇయర్స్లో almost fifty to hundred percent appreciation ప్రతి ఏరియాలో ఇస్తూ ఉంటాను అండ్ ప్రతి టైం పీరియడ్లో ఇస్తారు. సో నేను ఎప్పుడు కూడా విల్లాకి బులిష్గానే ఉంటాను. సో ఇప్పుడు కూడా విల్లా అనేది మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ నుంచి hundred percent appreciation next three ఇయర్స్లో ఇస్తుంది. నెక్స్ట్ వన్ ఇయర్లో మీకు five to ten percent minimum appreciation విల్లాలో అయితే దొరుకుతూ ఉంది. కమర్షియల్లో వచ్చేసి five to ten percent growth rate ఉంటుంది. అండ్ ఫైనల్గా lands, ఓపెన్ lands నేనైతే టెన్ పర్సెంట్ ఎప్రిసియేషన్ అయితే మెయింటైన్ అవుతుందని నేను అనుకుంటా ఉన్నాను. దానికి డిఫరెంట్ రీజన్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఈ డిఫరెంట్ అసెట్స్లో మనం నెక్స్ట్ వన్ ఇయర్లో చూడబోతున్న గ్రోత్ రేట్ అనమాట. చాలామంది ఏ ప్రోడక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి డౌట్ ఉంటుంది లేదా క్వశ్చన్ చేస్తూ ఉంటారు. డెఫినెట్లీ ప్రోడక్ట్ అనేది ఫస్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఒకలాగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సెకండ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళు ఇంకోలాగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఆల్రెడీ డిఫరెంట్ అసెట్ క్లాసెస్ ఉన్న వాళ్ళు డిఫరెంట్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టైం ఒక వ్యక్తికి ఇన్కమ్ వచ్చింది, తనకు ఓన్ హౌస్ లేదు, ఓన్ ల్యాండ్ ఏమీ లేదు, తను డైరెక్ట్గా వెళ్ళి కమర్షియల్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదనమాట. తను వెళ్ళి ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆల్రెడీ రెండు మూడు రకాల అసెట్ ఇన్వెస్ట్మెంట్ ఉండి తర్వాత కమర్షియల్కి వెళ్ళాలి, తర్వాత ఫామ్ ల్యాండ్స్కి వెళ్ళాలి. ఇలాగా డిఫరెంట్ పర్సన్కి డిఫరెంట్ అసెట్ క్లాసెస్ అయితే ఉన్నాయి. సో ఆ విధానం అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలామంది ఇక్కడ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ ప్రోడక్ట్లో ముందు ఇన్వెస్ట్మెంట్ చేయాలో తెలియక వాళ్ళ హార్డ్ ఎర్న్ మనీ ఫస్ట్ ఎక్కడైతే తక్కువ అప్రిసియేషన్ వస్తుందో అలాంటి వాటి ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల తదనంతరం మిగతా అసెట్స్ని లేదా వెల్త్ని క్రియేట్ చేయడంలో వాళ్ళు ఫెయిల్ అవుతా ఉన్నారు. సో డెఫినెట్లీ దీని మీద మీరు ఆలోచన చేయండి, సరిగా అర్థం చేసుకోండి, ఎక్కడ మీకు బెటర్ రిటర్న్ వస్తుంది, ఏది చేస్తే ఎక్కువ రిటర్న్ వస్తుంది అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచన చేసిన తర్వాతే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది మంచిది. సో I hope ఈ వీడియో మీకు హెల్ప్ చేసింది అనుకుంటాను. డెఫినెట్లీ ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి హెల్ప్ఫుల్గా ఉంటుందంటే దీన్ని షేర్ చేయండి. And thank you thank you for your time. నేను మీ సత్యసంతో సత్యమేవ జయతే.